డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై భీములు. ఈ రోజు ఈ ఇండియన్ పోస్టల్ హెడ్ ఆఫీస్ మచిలీపట్నంలో ఇక్కడ ఈ విగ్రహ ఆవిష్కరణ ఎంతో శుభసూచకం. నేను ఉండగానే ఇక్కడ విగ్రహం ఉండాలి అని చెప్పి రాజ్ కుమార్ గారు ఒక దృఢ సంకల్పంతో తీసుకున్నటువంటి నిర్ణయానికి అందరూ కూడా సంతోషిస్తున్నాము. అది నిజమైన స్వాతంత్రం ఇప్పుడు వచ్చిందని నేను అనుకుంటున్నా. స్వాతంత్రం రాజ్యాంగం లేనిదే, రాజ్యాంగ హక్కులు లేనిదే స్వాతంత్రం వచ్చినా కూడా అది వృధా కింద లెక్కే. హక్కులు లేని స్వాతంత్రం అది స్వాతంత్రమే కాదు. కానీ ఇందాక టీచర్ గారు ఒక మాట అన్నారు, నేను కూడా బాధపడే విషయం కూడా అదే. అందరినీ గెస్ట్లు ఇన్వైట్ చేస్తారు కానీ మహిళా మంది ఎవరు తొందరగా గుర్తురాము మేము. అంటే మీరు తక్కువ చూస్తున్నారని కాదు, కానీ మనలో కూడా పెద్ద పెద్ద ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళని కూడా ఇన్వైట్ చేయండి, వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయండి అని అడుగుతూ ఉంటాను అప్పుడప్పుడు. కానీ రాజ్ కుమార్ గారు గుర్తు పెట్టుకున్నారు, ఎక్కడ చూసినా నా ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. మరుసటి సంవత్సరానికి వచ్చేసరికి వందల వందల మహిళలు నేను చూశాను. ఫస్ట్ టైం నేను వెళ్ళేప్పుడు బాధపడుతూ ఉంటా, నేను ఒక్కదాన్నే ఉన్నానే, ఎవరూ లేరు అని. ఆ తర్వాత సంవత్సరానికి నన్ను చూసి వచ్చేవాళ్ళు ఎంతో మంది ఉంటారు. అప్పుడు నా మనసుకి సంతోషంగా ఉంటుంది. ఈ రోజు భోజనం చేయకపోయినా పర్వాలేదు, అంత సంతోషం నేను ఇక్కడ పొందాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముప్పై రెండు డిగ్రీలు ఆయన చేసిన చదువు, ఆయన చదివిన చదువుల్లో కానీ, ఆయన చేసిన సేవలో కానీ, ఆయన చేసిన త్యాగాలతో ఎవ్వరము సరిపోము. ఆ భార్య ఎలాంటి భార్య అంటే ఒక్క పూట భోజనం చేసి చిరిగిపోయిన బట్టలు కట్టుకొని భర్తకి ఇతర దేశాలకి డబ్బులు పంపించిన మహాసాధ్వి. నా దేశంలో అణగారిపోతున్న ప్రజల కోసం నా భర్త తిరిగి వస్తే తిరిగి వస్తే రాజ్యాంగాన్ని రాయలేరు, ఆ చదువుల్ని చదవలేరని ఆ తల్లి కడుపు కట్టుకొని భర్తకి డబ్బులు పంపిస్తూ ఉంది మాత రమాబాయి అంబేద్కర్. ఆయన చేసిన త్యాగంలో బిడ్డలు చనిపోయారు, భార్య చనిపోయింది, శరీరం కూడా సహకరించినటువంటి అనారోగ్య స్థితిలోకి వెళ్ళంగా కూడా రాజ్యాంగాన్ని రాశారు. తన కింద ఉన్నటువంటి అటెండర్ తక్కువ కులం వాడు అని చెప్పి పైన ఆయన పైన చేతికి ఇవ్వకుండా ఇసిరేశారంట. ఆ టైంలో ఆయన ఓ చెట్టు కింద కూర్చుని కన్నీరు పర్యాంతం అయ్యారు. అంటే మనం చదివిన చదువుల్లో కానీ, మనం చేసిన పనుల్లో కానీ, ఏదైనా మన కింద ఉన్న అటెండర్ మన చిన్న చూపు చూస్తుంటే మనకి ఎంత బాధ కలుగుతుందో. ఆయనకి ఈ దేశం, ఆ త్యాగమూర్తికి ఈ దేశం ఇచ్చిన బహుమానం ఏంటంటే అవమానాలు. ఈ దేశంలో ఆయన ఆయన్ని అవమానించినా కూడా ఇతర దేశాల్లో అంబేద్కర్ లైబ్రరీ మొన్న ఈ మధ్య రీసెంట్ గా దుబాయ్ లో పెద్ద లైబ్రరీ కట్టారు. ప్రపంచంలోనూ ఎక్కువ పుస్తకాలు చదివిన వ్యక్తులు ఇద్దరు, ఒకటి కార్ల్ మార్క్స్ అయితే రెండవ వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేశం నుంచి ప్రతి గుండెల్లో ఒక రాజ్యాంగ నిర్మాతగా ముద్రపడాలి తప్ప ఒక జాతీయ నాయకుడిని చాలా మంది తెలియని వ్యక్తులు జాతి నాయకుడిగా ఆయన్ని ట్రీట్ చేస్తూ ఉంటారు. ఆయన ఎప్పుడు కూడా రాజ్యాంగం రాసే విషయంలో కానీ అందరికీ కూడా అదే స్త్రీని, ఒక స్త్రీమూర్తి కోసం, ఒక స్త్రీమూర్తి హక్కుల కోసం, ఒక స్త్రీమూర్తికి రిజర్వేషన్ కల్పించడం కోసం పదవిని కూడా తృణప్రాయంగా వదిలినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. బాబాసాహెబ్ ముందు తరాల వాళ్ళు మొన్న మీలో ఎవరి కోటేశ్వరుడు దాంట్లో ఒక పాపని అడిగితే బాబాసాహెబ్ అనే బిరుదు ఎవరికి ఉందని అడిగారు. అక్కడ నాలుగు ఆప్షన్స్ ఇచ్చారు. మళ్ళీ హింట్ ఇవ్వడానికి కూడా బా అంబేద్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని అడిగారు. కాదు అని. అంటే రానున్న తరం వాళ్ళకి అంబేద్కర్ ఏంటో బాబాసాహెబ్ అనే బిరుదు ఎవరికో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. అలా కాకుండా మన బిడ్డల్ని బాబాసాహెబ్ ని జాతి నాయకుడిగా కాదు జాతీయ నాయకుడిగా మనం గుర్తు పెట్టుకోవాలి. ప్రపంచం ఎప్పుడో గుర్తించింది బాబాసాహెబ్ అంబేద్కర్ ని ప్రపంచ మేధావి అని.